ఉదయించెను. మరి లూకా సువార్త మొదటి అధ్యాయము అరవై ఐదు వచనాల్లో మనం చూస్తాము. అందుకే ఈ రక్షణను మనకు కలుగజేసెను. ఏ రక్షణ అయితే అబ్రహాముకి, ఏ రక్షణ అయితే అబ్రహాము సంతానమైన వారికి కలుగజేసి ఉన్నాడో అదే రక్షణను మీకు కలుగజేసెను అంటాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. మరి ఆ రోజు అబ్రహాము సంతానమైన వారు ఆ రక్షణ కార్యమును చూసి ఉన్నాడు. ఐగుప్తులో నుంచి విడుదలను వాళ్ళు చూసి ఉన్నారు. విడుదలతో పాటు ఆశీర్వాదమును కూడా వాళ్ళు చూసి ఉన్నారు. మరి అదే రక్షణను దేవుడు నేడు మీకు అనుగ్రహించును గాక. మనం ఈరోజు మొరపెడదాం. ప్రభా, ఆ రోజు ఇజ్రాయెల్ ప్రజలు మొరపెట్టినారంట. ప్రభా, వారు చేసిన వెట్టి పనులను బట్టి, దాస్యత్వంను బట్టి వాళ్ళు యెహోవాకు మొరపెడితే ఆయన వారి కొరకు మోషేని పంపించి ఉన్నాడంట. దేవుని నామానికి మహిమ. ఈరోజు నీవు మొరపెట్టు, నీ నిమిత్తమై క్రీస్తును దేవుడు భూమి మీదకి రక్షకుడిగా పంపించి ఉన్నాడు. నమ్మిన వాళ్ళు ఏమని చెప్దామా? ఆ రోజు మోషే వారిని విమోచించిన ప్రకారము ఈరోజు మోషే కన్నా నమ్మకమైన వాడు నిన్ను విమోచించడానికి భూమి మీదకి వచ్చి ఉన్నాడు. ఆయన విమోచన ప్రతి కుటుంబము, ప్రతి జీవితం అనుభవించును గాక. తండ్రి, నీ కృపలో భద్రపరచుము, బలపరచుము. మరి ఆ రోజు ఇజ్రాయెల్ని దేవుడు విమోచించడానికి వాళ్ళ భక్తి, వాళ్ళ నీతి కారణము కాదు, కానీ అబ్రహాముతో ఆయన చేసిన వాగ్దానమైన. ఈరోజు నీ విడుదలకు నీ గతము, నీ భక్తి కారణము కాదు, కానీ యేసుక్రీస్తుతో ఆయన చేసిన వాగ్దానము. నీ పేరిట ఎవడు ప్రార్థన చేసినా నేను వారిని అంగీకరిస్తాను. నిశ్చయంగా ఈరోజు నువ్వు అడుగు. మరి యేసుక్రీస్తుని బట్టి మనము కూడా అబ్రహాము వాగ్దానముకి, అబ్రహాముకి వారసులము, సంతానమై ఉన్నాము. కనుక నిశ్చయముగా అదే రక్షణను, అదే విమోచనను, అదే ఆశీర్వాదమును వారసులముగా అంగీకరించి అనుభవించుదుముగాక.